గురువుగారు, ఉద్యోగ వ్యాపార సంబంధమైన సమస్యలుంటే అసలు గణనాథుడిని ఏ విధంగా పూజించాలి వీళ్ళు?
గణనాథుణ్ణి ఒక అడుగులో తక్కువ ఉన్నటువంటి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. అలాగే బొటన వేలుతో వెండి రాగి వస్తువులు అనుకోండి, ఈ బొటన వేలుతో దానికంటే చిన్నదైనటువంటి విగ్రహాన్ని పెట్టవచ్చు. ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మట్టి విగ్రహం అయితే బాగుంటుంది ఒక అడుగు లోపల. ఈ వినాయక చవితి సందర్భంలో మనము అప్పుడే కాకుండా ప్రతిరోజు కూడా ఈ యొక్క మట్టి విగ్రహాన్ని ఉంచుకోవచ్చు. దానికి వినాయకుడికి ఏం చేయాలి, చక్కగా బట్ట కట్టాలి, పసుపు రంగు పంచి కింద కట్టి దానికి యజ్ఞోపవేతం వేసి గంధము, కుంకుమ, పసుపు, అక్షతలతో బొట్లు పెట్టి చక్కగా అక్షతలన్నీ వేసి నందివర్ధన పువ్వులు, తర్వాత ఎర్ర గన్నేరు పువ్వులు, పసుపు గన్నేరు పువ్వులు దొరుకుతాయి, తర్వాత గులాబీ గన్నేరు పువ్వులు దొరుకుతాయి. కానీ ఈ రెండిట్ల కాంబినేషను తెలుపు రంగు పువ్వులు ప్లస్ ఎర్ర గన్నేరు పువ్వుల కాంబినేషన్తో మారేడాకు ఒక ఆకు చాలు.
ఓకే.
ఈ మూడిట్లతో కనుక ప్రతి చవితి రోజున, అంటే 2 చవితులు వస్తాయి మనకి ప్రతి నెల, శుక్లపక్ష చవితి, ఆ తర్వాత కృష్ణపక్ష చవితి, ఈ 2 రోజులు కూడా మనము ఈ వినాయకుడిని మనం పూజ చేసి అష్టోత్తర నామాలతో మనం పూజ చేస్తాం. లేకపోతే గణేష్కి ఉన్నటువంటి మంత్రాన్ని ఏదైనా తీసుకోవచ్చు ఉద్యోగం కోసం, ఆ తర్వాత కొన్ని రకాలైనటువంటి కష్టాలు పోవడం కోసం ఇది విష్ణు రూపంలో పూజ చేయాలి. అంటే ఇప్పుడు వినాయకుడు ఫ్లూట్ పట్టుకున్న వినాయకుడిని పెడుతున్నారు, తర్వాత రకరకాల వినాయకుడిని పెడుతున్నారు, మనకి పుష్ప వినాయకుడు, తర్వాత బాహుబలి వినాయకుడు, ఇలాంటివి కూడా వచ్చేసినాయి.
అవును. అవును.
అలాంటివి కాకుండా విష్ణుమూర్తి రూపంలో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని మంత్రాన్ని మనం చదువుతున్నాం కదా. విష్ణుమూర్తి రూపంలో శుక్లాం భరధరం విష్ణు, విష్ణు అంటే సర్వవ్యాపకుడు అని అర్థం, అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. విష్ణు స్వరూపంలో వినాయకుడిని మనం చదువుతూ వినాయకుడితో పాటు కొన్ని కాంబినేషన్ చేయాలి. విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాన్ని కూడా చదవాలి. vinayaka అష్టోత్తరాన్ని, ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాన్ని రెండింటిని కంబైన్ చేయాలి. దాన్నే సంపుటీకరణ అంటారు. అంటే ఉద్యోగం ఇచ్చేది క్రియాశక్తి మహాలక్ష్మి తల్లి, ఉద్యోగం ఇచ్చేది విష్ణుమూర్తి స్థితికారకుడు. కాబట్టి ఆ విష్ణు శక్తిని, ఆ లక్ష్మీ శక్తిని వినాయకుడిలో చూడగలగాలి. అందువలన లక్ష్మీ గణపతి ఆరాధన చేసినా పర్లేదు. లక్ష్మీ గణపతి విగ్రహం దొరుకుతుంది బయట. లక్ష్మీదేవి ఒళ్ళో కూర్చుంటాడు వినాయకుడికి కూర్చొని చేస్తే మనం నైవేద్యం ఏం పెట్టాలి? పాయసాన్న ప్రియాత్వక్స్తా పశులోక భయంకరి పాయసాన్నాన్ని తయారు చేయాలి. ఉడుములు ఉండ్రాళ్ళని, కుడుములు ఉండ్రాళ్ళని మనం నైవేద్యంగా పెట్టాలి. శనగల్ని నైవేద్యంగా పెట్టాలి.
ప్రతి గురువారం నాడు చవితితో పాటు ప్రతి గురువారం నాడు కూడా మనము ఈ వినాయకుడిని అర్చించాలి. ఈ విధంగా 19 సార్లు, 19 గురువారాలు కానీ 19 చవితులు కానీ చేసినప్పుడు ఉద్యోగం ఆటోమేటిక్గా కాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. పసుపు వినాయకుడిని తయారు చేసుకోవాలి. ముందు ప్రొసీజర్, పూజ ప్రొసీజర్ తెలిసిందే కదా అందరికీ. ఆకులు తమలపాకులో పసుపు వినాయకుడిని తయారు చేసుకోవాలి, గౌరీదేవిని తయారు చేసుకోవాలి. తయారు చేసుకుని మనం చేసేటటువంటి వినాయకుడికి ముందుగా ఈ యొక్క పసుపు వినాయకుడిని పూజించి మహాగణాధిపతిని, ఆ తర్వాత మనం పెట్టినటువంటి విగ్రహం వినాయకుడిని పూజ చేసి ఆ యొక్క తమలపాకులతో తాంబూలాన్ని పచ్చకర్పూరంతో హారతనివ్వాలి. అలాగే అష్టగంధం అని ఉంటుంది. అష్టగంధం మంచి వాసన వస్తుంది. గాణగాపూర్లో మనకి దత్తాత్రేయుడికి వేస్తాం, సువాసన వచ్చేస్తుంది. అలాగే మార్వాడీలు వాడతారు మంచి అగరబత్తీలు, సూపర్ అగరబత్తీలు, సువాసన భరితంగా ఉన్నటువంటి అగరబత్తీలు ఇప్పుడు ఇస్కాన్లోనూ అక్కడ అమ్ముతున్నారు. అలా మార్వాడీల ఇంట్లో వచ్చేటటువంటి ఆ అగరబత్తి అటువంటి వేసి ధూపం, స్వామివారికి ధూపం వేయడం, ఇవన్నీ కూడా చేస్తే సాంబ్రాణి ధూపం వేస్తే బ్రహ్మాండంగా ఉద్యోగం చేస్తుందమ్మా.
వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు మరి?
వ్యాపారానికి రాహుబలం కావాలి. రాహుబలం కావాలంటే మనకి అమ్మవారి ఆరాధన కూడా కావాలి. అంటే వినాయకుడిని ఎడం వైపు కూర్చున్నటువంటి సిద్ధి, అలాగే కుడివైపు కూర్చున్నటువంటి బుద్ధి, సిద్ధి బుద్ధి సమేత వినాయకుడిని విగ్రహాన్ని పెట్టుకోవాలి. విగ్రహం దొరకకపోతే ఫోటోని పెట్టుకోవచ్చు, తప్పులేదు. దీన్ని ఏం చేయాలి? వ్యాపార అభివృద్ధికి ఆకర్షణ కావాలి, రాహువుని సప్రెస్ చేయాలి. కాబట్టి శనివారం నాడు మనకి ఈ వినాయకుడిని దేంతో కంబైన్ చేయాలంటే లలితా సహస్రంతో సంపుటీకరణ చదవాలి. ఒక అష్టోత్తరం వినాయకుడు, ఒక అష్టోత్తరం లలితాదేవి. అక్కడ సిద్ధి బుద్ధులు ఉన్నారు కదా వాళ్ళకనమాట. ఆ వినాయకుడిలో సగభాగమే సిద్ధి బుద్ధి. ఏ మగదేవుని పూజ చేసినా రెండు లక్ష్మీనారాయణులు అంటాం. విష్ణుమూర్తి ఒకరు చేసినా లక్ష్మీదేవికి చెందుతుంది.
అవును.
కాబట్టి ఆ వినాయకుడి అష్టోత్తరము ప్లస్ మహాలక్ష్మి యొక్క అష్టోత్తరం లేదా దుర్గాదేవి యొక్క అష్టోత్తరం ఏది చేసినా సరిపోతుంది. కుంకుమార్చన చేయాలి. అండ్ పసుపు కుంకుమ వేసి పచ్చకర్పూరం వేసి హారతి ఇవ్వడము వినాయకుడికి. ఈ యొక్క ఉలవలు, వినాయకుడికి ఎంతసేపు కూడా కేతువు కాబట్టి ఉలవల్ని వండి చక్కగా నైవేద్యంగా ఉలవచారు చేసుకొని పెట్టన్న పెట్టచ్చు, లేదా ఉలవలను ఉడకబెట్టినటువంటి దాంతో స్వామివారికి నైవేద్యం పెట్టి తర్వాత ఇక్కడ వ్యాపారం కాబట్టి ఇక్కడ ఆకర్షణ శక్తి బాగా అవసరం అన్నమాట.
అవును.
అందువలన ఏం చేయాలండి ఆకర్షణకి అని అంటే మనము ఈ యొక్క మల్లె పువ్వులు, తమలపాకులు, మల్లె పువ్వులతో వినాయకుడికి ఆరాధన చేయాలి. తమలపాకులతో మనము వినాయకుడికి ఆరాధన చేయాలి. తమలపాకు దండని మనము వినాయకుడికి వేయం. జనరల్గా గరిక గడ్డ దండని వేస్తాం, గరిక దండని. ఈ యొక్క తమలపాకుల దండని ఆంజనేయ స్వామికి వేస్తాం.
ఇక్కడ తమలపాకుల దండని వినాయకుడి మెడలో వేయచ్చు. ఓం సిద్ధి సిద్ధి బుద్ధి అని రాసి వినాయకుడి మెడలో కనుక వేసినట్లయితే తప్పకుండా వ్యాపారం కూడా ఏ రకం వ్యాపారమైనా ఎవరి లెవెల్కి తగ్గ వ్యాపారం వాళ్ళు. ఇప్పుడు మా గుండు బాస్ ఉన్నాడు, లలిత జ్యువెలర్స్, ఆయన మరి మామూలు సామాన్య మనిషి, అపర కోటేశ్వరుడు. ఇప్పుడు వినాయకుడు వదల్ల పూజ, సుబ్రహ్మరెడ్డి గారిని ఓం నమ శివాయ అని శివుడికి చేస్తాడు. మరి అవలేదా వీళ్ళంతా? కాబట్టి దైవారాధనతో వాళ్ళ వ్యాపారాలు బాగాలేదా? అయినాయి. అట్లా వ్యాపారాలన్నీ కూడా ఆ రేంజ్కి వెళ్ళిపోతారు. మనిషిలో పట్టుదల ఉండాలి. కానీ వినాయకుడి పూజ అంటే ఆషామాషిగా తీసుకోకూడదు. సీరియస్గా కనుక చేస్తే అపర కోటీశ్వరులు అయిపోతారు, అందులో డౌట్ లేదు. అప్పులు గిప్పులన్నీ తీరిపోతాయి అన్నమాట. వ్యాపారాలు చాలా బాగా జరుగుతాయి.
ధన్యవాదాలు గురువు గారు, చాలా చక్కగా వివరించారు.